Hello అండి, welcome to our channel Tara tailoring 984. Friends, మీరందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇప్పుడైతే బ్లౌజ్కి సైడ్ జాయింట్లు అనేది చేసుకుందాం. ఇది బ్లౌజ్ కుట్టడం ఒక ఎత్తు అయితే సైడ్ జాయింట్లు అనేది ఇంకో ఎత్తు అన్నమాట. సైడ్ జాయింట్లు కరెక్ట్ చేసుకుంటేనే బ్లౌజ్కి అందం వస్తుంది, ఫిట్టింగ్ అనేది కరెక్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? చాలామంది ఇక్కడే మిస్టేక్ చేస్తున్నారు. ఓకేనా? ఇది రెండు మడతలు అట్లా వేసేసుకొని బ్యాక్ పార్ట్కి మన back part blouse back part ఎంత ఉందో అట్లా కరెక్ట్ పెట్టేసుకోండి. ఇది ఉక్సుల పట్టికి ఉక్సులది, కాజల పట్టి కాజలకి కరెక్ట్గా చూసేసుకోండి. ఓకేనా? అయితే నాకు తెలిసిన అక్క అయితే తనకి కొద్ది సైడ్ జాయింట్లు ప్రాబ్లం ఉంది. అయితే అక్కకి నేను చెప్పాను అన్నమాట, ఇలా ఇలా వేయండి అక్క అనేసి చెప్పాను. అయితే అక్క తన బ్లౌజ్ కుట్టుకున్నారంట. తన బ్లౌజ్ కుట్టుకుంటే ఇప్పటికీ ఫస్ట్ కుట్టిన వాటికి ఇప్పటికీ తేడా అనేది తెలిసిందంట. బాగా నాకు తెలిసింది అనేసి చెప్పారన్నమాట అక్క. అయితే తనకు చెప్పాను, మన యూట్యూబ్ ఛానల్ ఉంది అక్క, ఫాలో అవ్వండి, ఇంకా నేర్చుకోండి, ఇంకా ఏమన్నా అనుకుంటే అంటే మీకు ఏదన్నా డౌట్ అయితే అడగండి, నేను చెప్తాను అని చెప్తే సరే అని చెప్పారు. అట్లా నాకు చూడండి ఒక్కసారి అక్క అట్లా చెప్పేసరికి నాకు కొద్దిగా సెట్ అవుతుంది అని చెప్పేసరికి నాకైతే చాలా హ్యాపీ అన్నమాట. మనం ఒకరికి ఉపయోగపడుతున్నామంటే మంచి విషయమే కదా. అంటే మన పని అనేది ఒకరికి నచ్చుతుంది. అసలు మామూలుగా టైలర్స్కి నచ్చదు, బట్ నచ్చిపోతుంది. చూసారా, చూపించినట్టుగా సంక దగ్గర అలా లూజ్ ఎంత ఉందో చూసుకొని, హ్యాండ్స్ వాళ్ళ లూజ్ ఎంత ఉందో చూసేసుకొని చేసుకోండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే మనం సైడ్ జాయింట్ ఫస్ట్ స్టిచ్ చేసుకోవాల్సి వస్తుంది, ఇలా చూపించినట్టుగా. ఓకేనా? ఫ్రంట్ పార్ట్ నుంచి ఎప్పుడు చేసుకోకండి, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో మనము బ్లౌజ్కి లోతు తీసుకుంటాం, హ్యాండ్స్కి లోతు తీసుకుంటాం కాబట్టి అసలు సెట్ అవ్వదు, అలా తీసుకోకండి. చూపించినట్టుగా ఇది చూసారా, ఇది కూడా ఇట్లా హ్యాండ్స్ దగ్గర నుంచి ఒకటేమో బ్యాక్ పార్ట్ దగ్గర నుంచి వస్తే బ్యాక్ సైడ్ నుంచి వస్తే, ఇంకొకటేమో బ్యాక్ సైడ్ నుంచి స్టిచ్ చేయాలి కాబట్టి హ్యాండ్ దగ్గర వస్తుంది, ఒకటేమో నడుము దగ్గర నుంచి స్టిచ్ చేసుకోవాల్సి వస్తుంది. అలా కరెక్ట్గా చూసుకొని అక్కడ సంక దగ్గర ఏదైతే డాట్ మనం పెట్టుకుంటామో, ఆల్రెడీ నేను స్టిచ్చింగ్ కటింగ్లోనే కరెక్ట్ మార్కింగ్ చేసుకుంటాను అన్నమాట. కాబట్టి చూసుకోకపోయినా పర్వాలేదు అసలు నా కటింగ్కి, అట్లా కటింగ్లోనే నేను కరెక్ట్ చేసుకుంటాను. మీరు కూడా అలా చూసుకోండి, ఇది చూపించినట్టుగా కరెక్ట్గా వేసేసుకోండి. ఓకేనా? ఫ్రంట్ పార్ట్కి ఇక్కడ కింద అనేది ఎందుకు ఎక్కువ వచ్చిందంటే నేను కొద్ది ఎక్స్ట్రా అనేది హాఫ్ ఇంచ్ కానీ కొద్దిగా హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువ కానీ నేను వదిలేస్తానన్నమాట. ఇక్కడ కట్ చేసుకోవచ్చు, మళ్ళీ తర్వాత కొద్దిగా ఎలాగన్నా అయితే బాగోదు కదా అనేసి. ఓకేనా? అట్లా అన్నమాట. చూడండి, ఒక 4-5 కుట్లు అనేది వేసేసుకోండి. మన మిషనే కదా, మనమే కదా కుట్లు వేసేది, ఏం కాదు. మళ్ళీ వాళ్ళు ఒకవేళ లావ్ అయినా ఏదైనా వాళ్ళు ఇప్పుకుంటారు అన్నమాట. ఓకేనా? అంతే ఫ్రెండ్స్. ఫస్ట్ నా వీడియోలు కనుక చూసినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వాళ్ళకి కనుక ఉపయోగపడుతుంటే షేర్ చేయడం మర్చిపోవద్దు. ఓకేనా? సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ నాకు, నా ఛానల్కి.
ఓకేనా? మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ని ఆన్ చేసుకొని పెట్టారనుకోండి, నేను వీడియో పెట్టగానే మాత్రం మీ దగ్గరికి వస్తుంది, మీరు చూసి హ్యాపీగా నేర్చుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? Thank you అందరికీ. చూడండి ఎంత సింపుల్గా సైడ్ జాయింట్ అనేది ఇలా చేసేసుకోండి. ఓకేనా? సైడ్ జాయింట్ కరెక్ట్ కుదిరితేనే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కుదురుతుంది. మీరు ఎంత మంచిగా ఫ్రంట్ డాట్స్ ఎంత మంచిగా వేసినప్పటికీ సైడ్ జాయింట్ కరెక్ట్ లేకపోతే వేస్ట్ అన్నమాట. ఓకేనా? Thank you.